వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న ఆలయం, జైన సంస్కృతికి నిలయం, కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతున్న పురాతన క్షేత్రం అదే ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో జైనులు నిర్మించారని చెబుతారు. ఇది పూర్తిగా నల్లరాతితో అష్టకోణాకృతిలో నిర్మించి ఉంది. ఈ ఆలయంలో ఏకశిలతో నిర్మితమైన మూల విరాట్టు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇంకా ఈ ఆలయంలో చెన్నకేశవ స్వామి, గరుత్మంతుడు, పద్మనాభస్వామి విగ్రహాలు ఉన్నాయి. ఇవి నాటి జైనుల కాలం నాటి అద్భుత శిల్ప కళా నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసం, కార్తీక మాసంలో సూర్యోదయ సమయంలో సూర్యుడి కిరణాలు నేరుగా ఆలయంలోని స్వామివారి పాదాలను తాకడం ఈ ఆలయ ప్రత్యేకతల్లో ఒకటి. అలా సూర్యుడి కిరణాలు స్వామివారి పాదాలను తాకినప్పుడు విగ్రహం మొత్తం సువర్ణాకృతిలో దర్శనమిస్తుంది. ఆ రోజున సంతానం లేని భక్తులకు సంతాన ప్రాప్తికి స్వామివారి గరుడ ప్రసాదాన్ని ఇస్తారు. ఆదిలాబాద్ జిల్లాలోని అతి పురాతన ఆలయాల్లో ఒకటైన ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే స్వామివారి కళ్యాణ మహోత్సవంతో పాటు రథోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఈ మేరకు ఈ ఏడు కూడా స్వామివారి రథోత్సవం వైభవంగా కొనసాగింది. లక్ష్మీ సమేతంగా ఆ శ్రీమన్నారాయణుడిని పెద్ద రథంపై గ్రామ వీధుల్లో ఊరేగించారు. మహిళలు మంగళహారతులతో వచ్చి పూజలు చేశారు. యువకులు, చిన్నారులు డప్పు వాయిద్యాల నడుమ కోలాటమాడుతూ భజన సంకీర్తనలను ఆలపిస్తూ సందడి చేశారు. ఈ రథోత్సవాన్ని తిలకించేందుకు వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. హరినామస్మరణ, జయ జయధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగిపోయింది. ఇదిలా ఉంటే బ్రహ్మోత్సవాల సమయంలో లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయితే ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ఆలయం ముందున్న కోనేరును పునరుద్ధరించాలని భక్తులు కోరుతున్నారు.